పూర్వాంగంగా గరుడపటాన్ని ఆలయం చుట్టూ ఉండేటువంటి మాడావీధులలో ఊరేగింపు చేయటం, దానికి పూర్వం అంకురార్పణ, విశ్వక్సేనుల వారి యొక్క ఉత్సవం, దానికి పూర్వం కోయిలాళ్ళ వారి తిరుమంజనం అనేటువంటి పేరుతో ఆలయాన్ని శుద్ధి చేయటం అనేటువంటి వరుస పరంపర ఆలయం యొక్క పవిత్రతను, ప్రాశస్త్యాన్ని, స్వామివారి యొక్క వైభవాన్ని తెలియచేసేటువంటి కార్యక్రమాల యొక్క సరళి. ఇటువంటి ఉత్సవాలు పదే పదే చేయటం వలన యజ్ఞ ఫలం లభిస్తుంది అని భృగ్వాదులు చెప్పటం జరిగింది. ఉత్సవే దేవేశం ఏ సేవంతే తే సర్వే పదే పదే యజ్ఞఫలం లభేత్తు అని చెప్పబడింది. కాబట్టి యజ్ఞఫలం కలియుగంలో మనం పొందాలి అనంటే ఇటువంటి ఉత్సవాదుల వల్లనే సాధ్యమవుతుంది. అందులో 8 స్వయం వ్యక్త క్షేత్రాలలో అగ్రగణ్యంగా కీర్తి పొందుతున్నటువంటి తిరుమల దివ్యక్షేత్రంలో ఈ ఉత్సవాన్ని చూడటం వలన, ఈ బ్రహ్మోత్సవాన్ని వీక్షించటం వలన మనకి యజ్ఞ ఫలం కలుగుతుంది. యజ్ఞం అంటే ఎవరు అంటే మరలా సాక్షాత్తు శ్రీమన్నారాయణుడే యజ్ఞము. యజ్ఞం యొక్క హోమకుండం, యజ్ఞంలో ప్రజ్వరిల్లే అగ్ని, యజ్ఞానికి ఉపకరించేటువంటి సమస్తమైన ఉపకరణాలు మొత్తము ఆయనే. అదేవిధంగా ఈ బ్రహ్మోత్సవాలలో సమస్తమైనటువంటి ద్రవ్య సంపద, వివిధ స్వరూపాలు అన్నీ ఆ పరమాత్మే. ఆ పరమాత్మే వివిధ రూపాలలో మనందరినీ అనుగ్రహిస్తూ ఉంటారు. అటువంటి అనుగ్రహానికి ఒక చిహ్నంగా ఈనాడు ఆ గరుత్మంతుణ్ణి ధ్వజస్తంభం మీద మనం ప్రతిష్ఠించి ధ్వజారోహణ కార్యక్రమాన్ని మనం చేశాం. వినతా కుమారుడు యొక్క వైనతేయుడు తల్లి దాస్య విమోచనం కొరకు అమృత భాండాన్నే ఆయన తీసుకువచ్చారు. కాబట్టి ఆయన యొక్క అపరిమితమైనటువంటి శక్తి మనకి వివిధ పురాణాల ద్వారా మనకి స్పష్టమవుతూ ఉంటుంది. పుట్టి పుట్టగానే ఆయన అపరిమితమైనటువంటి వేగంతో, అపరిమితమైనటువంటి శక్తితో ఉన్నాడని మనకి పురాణాలు చెప్తున్నాయి. అటువంటి ఈ ధ్వజారోహణ కార్యక్రమంలో తొలుతుగా వెంకటేశ్వర స్వామి వారికి అర్చక స్వాములు హారతులు సమర్పిస్తూ ఉన్నారు. అనంతరం గరుత్మంతుడికి కూడా ఆ పచ్చ కర్పూర నీరాజనాన్ని సమర్పిస్తూ ఉన్నారు. నమో నమస్తే పక్షీంద్ర స్వాధ్యాయ వపుషే నమః, వాహనాయ మహావిష్ణోస్తార్యాయ అమిత తేజసే, గరుడాయ నమస్తుభ్యం సర్వ సర్వేంద్ర మృత్యవే, వైనతేయ మహాబాహో మహాబలా వయోధిప, విహగేంద్ర నమస్తేస్తు సముత్పాటిత కల్పక, ఆహృతామృత కుంభాయ జననీ దాస్యమోచినే అంటూ ఆ యొక్క గరుత్మంతుడికి మంగళహారతిని సమర్పించటం, అక్కడ ఉండేటువంటి సమస్తమైన భక్తులు, దేవస్థాన అధికారులు, అర్చక స్వాములు, వివిధమైనటువంటి భక్తులు అందరూ ఆ హారతిని అద్దుకుంటూ ఉన్నారు. వెంకటేశ్వర భక్తి ఛానల్ ద్వారా భక్తులందరూ ఆ యొక్క దివ్యమైన మంగళహారతిని కళ్ళకద్దుకోండి.
గరుత్మంతుడి యొక్క అనుగ్రహాన్ని, వెంకటేశ్వర స్వామి వారి యొక్క అనుగ్రహాన్ని ఏకకాలంలో పొందేటువంటి దివ్యమైనటువంటి ఈ సన్నివేశం మన జీవితాలకి ఒక శుభప్రదంగా, సర్వ సౌభాగ్యాలను ప్రసాదింపచేసేటువంటి దివ్య చిహ్నంగా ప్రకాశిస్తూ ఉంటుంది. ఆ యొక్క గరుత్మంతుడికి అందరూ నమస్కృతులు సమర్పిస్తూ ధ్వజం మీద వెలుగుతున్నటువంటి బంగారు వెలుగుల గరుత్మంతుడికి నమస్కృతులు సమర్పించండి. నమః పన్నగనద్ధాయ వైకుంఠ వశవర్తనే సురసింధు సుధోత్పాయ మందరాయ గరుత్మతే అంటూ ఆ గరుత్మంతుణ్ణి ఎవరైతే ప్రార్థన చేస్తారో వారికందరికీ సకల శుభాలు కలుగుతాయి. నమో వెంకటేశాయ.